హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి బ్లాగ్ చూడండి.
ఇక్కడైతే ఇంకో కొత్త బ్లాగ్ అయితే మేము ముందుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారు? అందరికైతే గుడ్ మార్నింగ్. సో ఇక్కడైతే మా అమ్మ చూడండి ఏం చేస్తున్నావు,
ఇదిగో
బ్రేక్ఫాస్ట్ ఏంది ఈరోజు?
సేమియా ఉప్మా చూపెట్టు.
సో ఇక్కడైతే సేమియా ఉప్మా. మరి ఇదేంది?
ఇది మామిడికాయ పులిహోర.
ఆహా, తురుముకుంటారుగా మామిడికాయ, తురుముకునేది లేదంట ఫ్రెండ్స్, అందుకే మిక్సీలో వేసి టేస్ట్ లాగా అయితే చేసేసి కలిపేస్తారు.
కలపాలి కలుపు. కొద్దిగా ఉప్పు వేసిన.
సో ఇక్కడైతే పోపు వేస్తున్నారు.
మామిడికాయలు దొరుకుతున్నాయి అప్పుడే ఇక ఆన్లైన్ లో.
ఆవాలు, మినపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం సాల్ట్ కలపవా ఇందులో?
వేసిందంట వేసిందంట ఎక్కువ అయితే మరి.
జీలకర్ర, ఎండుమిర్చి,
పచ్చిమిర్చి ఎండుమిర్చి నంచుకొని తింటే సూపర్ ఉంటది.
మజానే మేము మజా ఇలా మజాలు అలాంటివి కావాలి.
పసుపు. ఇంకా మా అక్క కొంచెం ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది, ఎట్లనో వీడియో తీసుకొని ఇస్తుంది. సో ఇక్కడైతే పోపు అయితే కలిపేసుకుంటున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ కొంచెం రైస్ మనకు వేడిగా అయిపోతే ఇక్కడైతే చూడండి అక్క టీ కూడా పెట్టేస్తుంది. తినంగానే టీ కావాలి, లేకుంటే అసలు ఊకోదు.
అందరు తాగుతారు.
బ్రేక్ఫాస్ట్ అవ్వంగానే టీ కావాలి అక్క. మీరు ఎంతమందికి అట్లా అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఇక్కడైతే అమ్మ చూడండి అంట్లు కడిగేస్తున్నారు.
ప్లేట్లు పట్టు.
ప్లేట్లో కడుగుతున్నా.
ప్లేట్లు అదే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ప్లేట్లు కడుగుతున్నారు. ఇంకా ఏమంటారు, మామిడికాయ పులిహోర, సేమియా ఉప్మా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాము.
పచ్చళ్ళు తెచ్చినావు ఏది బయట నుంచి?
ఇక మళ్ళీ ఇది కూడా తెప్పించుకుందాం బయట నుంచి, టమాటా పిక్కిలు ఉప్మాలోకి రైస్లోకి అని. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి మళ్ళీ కలుస్తాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పులిహోర, సేమియా ఉప్మా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. సో ఇక్కడైతే చూడండి మా నాన్న మంచిగా టీవీలో సినిమాలు, యూట్యూబ్ చూసుకుంటా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఈయన నేనదైతే మంచిగా ఉంది. సో అమ్మ ఏం చేస్తున్నారో చూద్దాం. సో ఇక్కడైతే ఈమె కూడా చూడండి బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు. ఎట్లుంది సేమియా ఉప్మా, పులిహోర?
సూపర్ ఉంది అసలు, బాగుంది.
ఉమ్.
అందరం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాం ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ తిని అయితే మళ్ళీ ఏం చేస్తామో చూపిస్తాం, మళ్ళీ కలుద్దాం.
టిఫిన్లు అయితే చేసేసామండి, టీ కూడా తాగేసాము. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ కోసమే పెసరట్టు వేస్తుందండి మా పాప, ఎందుకంటే జ్వరాలు వచ్చున్నాయి కదా పిల్లలకు, అన్నం తింటలేరని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ
ఇది ఇడ్లీ పొద్దున్న
పొద్దున కోసం ఇడ్లీ, కొద్దిగా రైస్ కూడా వేసిందండి మా పాప మినపప్పులో, ఎందుకంటే పిల్లలు అస్సలు తింటలేరండి అన్నం అయితే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఫ్రై చేస్తుంది మా పాప. ఇదేందో
సాంబార్.
సాంబార్, వామ్మో వేడి వేడిగా సాంబార్ అయితే చేసిందండి. పొగలు అయితే చూడండి.
ఈరోజు ఈరోజు మా లంచ్ స్పెషల్ వచ్చేసి సాంబార్ చేపల ఫ్రై.
అబ్బో పెద్ద అయినా కూడా తినిపిస్తుందండి, మంచిగా చేసింది మా పాప అయితే వంట.
ఇది పెద్ద ఆయనకి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా అయిపోయిందండి, తింటున్నారు. టైం అయితే అయిపోయింది కదా. చూడండి ఇక్కడ బట్టలు కూడా ఉతికేస్తున్నానండి, ఇవి అయిపోయినాయి. ఇవి అయితే మిషన్లో వేయాలి. రెండు అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఇక్కడైతే అంట్లు అయితే మళ్ళీ పడ్డాయండి, ఇవి కూడా తోముకోవాలి.
నువ్వు తినవా?
తింటా తింటా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది నా కోసం అండి సాంబారు. అందులో అయితే చూడండి పచ్చిమిర్చి అయితే మంచిగా నూనెలో ఫ్రై చేసింది. ఇక్కడైతే అప్పడాలన్నీ ఫ్రై చేసిందండి మా పాప అయితే. నాకెందుకు ఇక జ్వరం వచ్చిన కాడుంచి కొద్ది తింటలేను.
పావురాలు చూడండి ఫ్రెండ్స్, పావురాలు అయితే చాలా వస్తున్నాయి ఇటు సైడ్. కప్పులు అనుకుంటా అవి. ఆ వలిగితే ఈయన ఎదురు చూస్తుండు, మరి పోయి సారీ చెప్పొచ్చుగా ఈయన. ఆ మాట ఈయన ఇటు అన్నట్టు ఉన్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అది నీళ్ళ కొబ్బరికాయ ఉంటే అందులో నుంచి కొబ్బరికాయ తీసుకొని మా నాన్న చూడండి కొబ్బరి తింటున్నారు. కొబ్బరి కొంచెం చక్కెర వేసుకొని, చాలా ఇష్టం ఆయనకి ఇలా తినడం. ఆయన ఏమో కొబ్బరికాయ, ఈమెమో పుచ్చకాయ, అమ్మేమో టెంకాయ. ఏంది మంచిగా ఉందా?
సూపర్ ఉంది,
కోసి ఇచ్చిండు, మంచిగా లేకుంటే మళ్ళీ తీసుకురా నా దగ్గరకు అన్నాడు ఆయన.
స్వీట్ ఉంది. ఫస్ట్ వాటర్ మిలన్ స్వీట్ వెళ్ళింది. ఎండాకాలం అన్ని ఆ, గంట సేపు పెట్టిన.
నీళ్ళలో పెట్టినావా?
ఎండాకాలం అన్ని పుచ్చకాయలు స్వీట్ రావాలి ఇక.
అట్లుంది. కొబ్బరికాయ తిన్నావా? నాన్న కోసింది.
ఒక ముక్క తిన్న ఆయన మంచిగా కొ కొబ్బరికాయతో మొత్తం ఒలుచుకొని పలగొట్టి ముక్కలు చేసుకొని చక్కెర కలుపుకొని తింటుండు.
కాలు చేతులు ముఖం కడుక్కుండు తిన్నాడు. మరి ఎవరి కోసం?
అందరి కోసం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పుచ్చకాయ అయితే మస్తు స్వీట్ ఉందంట. నేనే ఇందాక అక్క డబ్బులు ఇస్తే పోయి తీసుకొచ్చి ఉండే, దొరకలే అసలు రెండు మూడు చోట్ల.
వందకు నాలుగు ఉన్నాయి కానీ ఇంతింతే ఉన్నాయి. మా అక్కకు అట్లాంటివి నచ్చవు, పెద్ద పెద్దవి ఉంటేనే లాగించేస్తుంది. ఇగో ఇక్కడైతే చూడండి కిచెన్ మొత్తం ఎట్లుందో అసలు. ఈ ఫిష్ ఫ్రై చేసిన ఈ ఆయిల్, ఇగో ఇది ఇక్కడ అంట్లు, ఇంకా అమ్మ లేస్తేనే క్లీన్ అయిద్ది ఇక్కడ అంట్లు.
ఏం చేస్తున్నావు మమ్మీ?
పుచ్చకాయ తింటున్నా.
ఇప్పుడే పనుకొని ఉన్నావుగా అమ్మ నువ్వు మత్తులా.
ఫోన్ ఇస్తారా మీరు?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పుచ్చకాయ అయితే కట్ చేసుకొని అందరం అయితే తింటున్నాం, పెద్దలు చిన్నలు ముసలోళ్ళు. ఈయన కూడా,
నేను నైట్ చేసుకున్నా.
ఈయనకి నైట్ ఎండాకాలం కదా ఫ్రెండ్స్, కొత్తగా నైట్ చేసి నైటీ కాదు ఫ్రెండ్స్, అది మా పెద్ద ఆయన టీ షర్ట్.
హాయ్ బోలో, హాయ్ బోలో,
సీదా కర్లో మమ్మీ, ఏ సీదా కరో
హాయ్ బోలో, హాయ్ బోలో.
ఇద్దరు హాయ్ బోలో, హాయ్ బోలో. ఆయన ఏం తినరు ఫ్రెండ్స్, తింటారని దిష్టి పెట్టారు మీరు, ఏదో అట్లా టేస్ట్ చూస్తుండు అంతేగా మమ్మీ.
సబ్స్క్రైబర్స్ ఫిష్ ఎందుకు పెడతారు చెప్పు.
ఎందుకు ఎవరో ఒకరు ఉంటారు నరదిష్టి, మంచిది కాదు.
తిండి ఆశ అయినా
ఇక్కడైతే చూడండి మా డాడీ ఇది కట్ చేసుకొని తిని మాకు కొన్ని ఇచ్చిర్రు, ఇదైతే తింటున్నాం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పడుకొని అయితే లేచి ఇగో పుచ్చకాయ కొబ్బరికాయ తిని ఇంకా టీ తాగినావా తాగలేదా?
తలకాయ కూడా విని తిన్నారు, అది చెప్పరు మరి.
సో టీ తాగలేదు. సో ఇక్కడైతే చూడండి వెళ్ళి బట్టలు అయితే తెచ్చుకొని బట్టలు మడత పెట్టేస్తున్నారు.
ఎక్కడికి అస్సలు పడుకోనియలేదు, అస్సలు పడుకోనియలేదు.
చిన్న ఆయన అస్సలు సతాయించిండు చాలా అంటే చాలా అసలు.
తలకాయ నొప్పి లేస్తుంది. కొంచెం నిద్రపోయినా బా నిద్రపోకుండా బాగుండే, కానీ ఏదో అట్లా పడుకుంటే చంపి చెవులు మూసిరు అసలు.
డైలీ ఆయన మార్నింగ్ పడుకుంటారు, ఆఫ్టర్నూన్ లంచ్ చేసి పడుకుంటారు, కానీ ఈరోజు అస్సలు ఒక్క నిమిషం పడుకోలేదు అనుకుంటా.
నా పిల్లగాడు ఎందుకో పడుకోలేదు మరి.
సో ఇక్కడైతే అమ్మ అయితే బట్టలు మడత పెట్టేసుకుంటున్నారు. సో ఇంకా ఈవినింగ్ పని అయితే మొదలు పెట్టేశారు. సో ఈవినింగ్ ఇంకా అలా ఏమంటారు డిన్నర్ ఏం చేస్తారు ఇంకా ఏమేం చేస్తారు అనేది చూపిస్తాము. బ్లాగ్ కంటిన్యూ అయితే చూసి కొంచెం సపోర్ట్ చేయండి, వ్యూస్ వచ్చేలా చేయండి ఫ్రెండ్స్. సో తొందరగా అయితే ట్వంటీ కే కంప్లీట్ చేసి సపోర్ట్ చేయండి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, టీ అయితే అవుతుందండి. మా పాప ఎప్పుడు సిమ్ మీద పెట్టమంటే పులి మీదనే పెడుతుంది, నేనైతే సిమ్ మీద పెడతా. మరి ఇక్కడ ఎందుకో మరి బ్రెడ్ పెట్టారు. ఈ కిచెన్ చూడండి ఎట్లుందో గందరగోళము.
అమ్మ అట్లా చేస్తారు ఫ్రెండ్,
నా మీదే నెట్టేస్తారు అన్ని. ఇప్పుడు అంట్లన్నీ తోమేసి మొత్తం అయితే క్లీన్ చేసి ఇల్లు ఉంచుకుంటామండి. తర్వాత నెక్స్ట్ వంట పని. ఇది మా చిన్న ఆయన కోసం వాటర్ వేడి చేసి పెట్టాను.
అంత నీట్గా చేస్తారా ఎవరైనా
ఆయనకు సరిపోవు కదా ఎండాకాలం అని అయితే పెట్టేసిన.
ఏంది
ఏంది కనిపిస్తలే నీకు?
ఎవరి కోసం అంటున్నా?
మన కోసమే.
మనకెందుకు జ్వరాలు వచ్చినాయా, ఏం పాడైందని మన కోసం అంటావు?
కానీ చాయ్లో తిందామా?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బ్రెడ్ కాలుస్తుంది మా అక్క, టీ కూడా పెట్టేసింది.
ఆల్రెడీ పెట్టిన అమ్మ చూపించింది.
సో అమ్మ అయితే చూపించింది అంట కదా.
చూడ, బ్రెడ్ చూపించలేదు.
ఇక్కడైతే బ్రెడ్ అయితే కాలుస్తుంది. ఇంకా టీ టీ బ్రెడ్ అయితే తాగి తినాలంట వీళ్ళు. సో ఇక్కడైతే చిన్న ఆయన కోసం పాలైతే వెయిట్ చేస్తుంది. సో బ్రెడ్ అయిపోతే ఇంకా కొంచెం లైట్ గా టీ అయితే తాగేసి బ్రెడ్ తినేసి ఇంకా ఈవినింగ్ డిన్నర్ పనులు అయితే స్టార్ట్ చేసుకుంటారు వీళ్ళు.
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, దోశల కోసం అయితే ఇప్పుడే
పెసర దోశ ఈ నైట్ డిన్నర్ కి ఇదే, నాకు, నాన్నకి, తమ్ముడికి, పిల్లలకి.
అందరు పిల్లలకి అందరికి ఇదే జ్వరాలు వచ్చి తింటలేరు అని అయితే టిఫిన్ వేసుకుందండి. ఇక్కడైతే చూడండి పట్టేస్తుంది.
కొద్ది ఒక రెండు పచ్చిమిర్చి, ఆ జీలకర్ర వేసిన, అల్లం లేదు.
సరే సరే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇడ్లీ పిండి కూడా కలిపేస్తున్నా. కింద అయితే రవ్వ ఉంది, పైనుంచి అయితే మినపప్పు వేసేసింది. చూడండి చిన్న ఆయన కోసం అయితే ఫుడ్ ప్రిపేర్ చేసేసాను. ఇక్కడైతే అంట్లన్నీ తోమేశానండి. సాయంత్రం పూట పని ఉన్న ఉండదంటారు కానీ చాలా ఉందండి అసలు. సాయంత్రం పూటనే మొత్తం అయితే ఇక ఈ అంట్లన్నీ తోమేసి ఇంక ఇక్కడ మొత్తం క్లీన్ చేసేసి ఇక్కడైతే చూడండి ఇడ్లీ పిండి మంచిగా కలిపేస్తుందండి పొద్దున కోసం అయితే. మా చిన్న ఆయన అయితే ఇడ్లీ లేనిది ఉండడు, ఆయనకి ఇడ్లీ కావాలి. అందుకోసం అయితే ఇడ్లీ అయితే ఎప్పుడు వేసి పెట్టుకుంటుంది ఈమె. చూడండి ఇక్కడ అల్లరి అల్లరి చేస్తుండు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇల్లు కూడా ఊడ్చేస్తున్నానండి. చెత్త చూడండి ఎట్లుందో. ఒక నాలుగైదు సార్లు అయితే ఊకినాం కానీ అయినా కానీ పిల్లలు ఉన్నారు కాబట్టి ఫుల్ చెత్త పడుతుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కిచెన్ మొత్తం అయితే క్లీన్ అయిపోయిందండి. ఇక్కడ ఇదేందో మరి, అమ్మో చట్నీ కూడా వేసిందండి మా పాప. మొత్తం అయితే అయిపోయింది పని, ఇంకేం లేదండి. ఇక దోశలు వేసుకొని తినడం తప్ప.
ఏం చేసినావు మీ
ఈయన వెజ్ చేసిండు రోజు ఇదే పని కదా, ఆయన తేడా రాదు.
నైట్ తర్వాత ఇప్పుడేనా? ఇంకా
ఇప్పుడే ఇంకా
అయిపోయిందా పని?
అన్ని రోజున ఇల్లు ఊపినా బట్టలు కూడా పిండేసిన. ఇక ఎదురులన్నీ తీయలే టిప్స్
మరి టిఫిన్ ఏంది
ఎట్లా పెట్టిన చూపి.
ఈరోజు? మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అంట ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి అంట్లు కూడా దోమేసిండ్రు, మొత్తం అయితే సర్ది పెట్టేసిండ్రు. ఇక్కడ ఇడ్లీ కూడా పెట్టేసిండ్రు. ఇంకా ఇడ్లీ అయిపోతే తినేస్తారు. సో నిన్న నైట్ ఇంకా డిన్నర్ అయితే చేసేసి పడుకున్నాము. సో ఏం చూపించలేదు. అదే సాంబారు దోశలు అయితే వేసుకుని తినేసాము. సో ఇక్కడైతే చూడండి ఇడ్లీ పిండి, దోశ పిండి కూడా ఉండాలి అమ్మి.
లేదు లేదు, ఉండొచ్చేది
పెసరట్టుది.
అది సాయంత్రం వేసుకుందాం.
సరే సరే, నైట్ పెసరట్టు వేసుకుని అయితే తినుండే ఫ్రెండ్స్. వాళ్ళు ఇక్కడ నాన్నకు మోషన్లు అవుతున్నాయంట. ఇగో చిన్న ఆయనకు ముడ్డిగా అడిగిస్తుంది అమ్మ.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ కూడా అయిపోయిందండి. ఒక్కొక్కరికి అయితే ఇచ్చేస్తున్నాము. టిఫిన్ అయితే తినేస్తే తర్వాత ఇంకేం చేస్తాం అనేది బ్లాగ్ అయితే కంటిన్యూ అయిద్దండి.
ఈ చిన్న ఆయన కంటే అది ఇచ్చే పోడాది.
చిన్న ఆయనగా ఇచ్చిరాపు చిన్న ప్లేట్లు వేసి.
నీకే
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా చిన్న ఆయన కోసం అయితే అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా నాకు మా వాడికైతే ఇడ్లీ మిగలలేదండి, ఇడ్లీ అవుతుంది.
ఒకటే రౌండ్ వేస్తే ఎట్లా మిగులుతాయి?
అదే మరి అందుకోసం అయితే
నలుగురు ఐదుగురు తిన్నారు అదే. ఏం చేస్తున్నావు మళ్ళా?
ఎప్పటికప్పుడు తోమేస్తున్నా అంట్లన్నీ.
ఈరోజు పని ఎక్కువ ఏం లేదుగా.
ఎక్కువ లేదు, చేసేసుకున్నా పొద్దున్న చేసి. నిన్న
ఇంకా టిఫిన్ చేయనే చేయలేదు ఫ్రెండ్స్, లంచ్ ప్రిపేర్ చేస్తుంది అమ్మ. మరి లంచ్కి ఏం చేస్తారు ఏందనేది చూడాలి.
తీసి పెట్టిన చూపిస్తున్నది.
చూపిద్దాం చేసేటప్పుడు. కొంచెం ఆకలి అవుతుంది నాకు, తింటే మైండ్ నోరు చేతులు పనిచేస్తాయి.
అదే అదే
తినకుండా అవ్వట్లే, నాకు కళ్ళు తిరుగుతున్నాయి.
ఈ కళ్ళు తిరుగుతాయా?
ఆ నేను మనిషిని కాదా?
మీరు తిరగవు కదా, ఉంటావు డైటింగ్ ఫైటింగ్.
తిరుగుతున్నాయి ఎందుకు మరి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈయన ఇడ్లీ తింటున్నాడు. చట్నీ ఇదేంది, కారం పొడియా? కారం అది మీ మధ్యది
ఇది మ్యాగీ మసాలా.
చూడండి. ఈయనకి ఇలాంటి టేస్టులు కావాలండి.
మ్యాగీ మసాలాలు కొంచెం ఆయిల్ వేసుకున్నా.
ఇలాంటి ఏమంటారు, ఎవరు ఊహించని తింటాడు ఈయన. అన్ని మసాలాలు కావాలి ఈయనకు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే పెట్టేశాను, అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పాలకూర అండి, ఓన్లీ పాలకూర అయితే ఫ్రై చేసి పెట్టేశాను. ఇది టమాటా కట్టి చేపల కూర ఇంకా కాలేదు, ఈ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా వంట పని అయితే అయిపోయినట్టే ఈ కర్రీ అయిపోతే. ఇక్కడ అట్ల పని కూడా అయిపోయింది, మొత్తం అయితే క్లీన్ చేసేసాము. చూడండి మొత్తం అయితే ఏం లేదండి, మొత్తం క్లీన్ అయిపోయింది. ఎంత చేసినా అంట్లు, బట్టలు, వంట ఎప్పుడైనా ఎంతైనా అదే వంటనే ఉంటుంది ఆ పని. చూడండి ఫ్రెండ్స్, అందరైతే లంచ్ చేస్తున్నారు. ఈయన లంచ్ కూడా అయిపోయింది. చూడండి ఇక్కడ అందరు తినేసారండి ఇంట్లో. ఇక నేను తింటే కొద్దిగా పడుకుందాం అనుకుంటున్నాం, కానీ ఏమైతే చూడాలి మరి, పడుకుంటామా, ఈ పిల్లలు సతాయిస్తారా?
నాకు పెరుగు కావాలండి.
పెరుగు కావాలి ఆయనకు, అన్ని కావాలి ఫ్రెండ్స్.
ఓకే అండి.
చేస్తున్నావు మీ ఏదో బుక్కుతున్నావు.
పొద్దున్న ఇడ్లీ మిగిలినాయి కదా, ఉప్మా చేసింది అక్క.
ఆహా,
ఓ నాన్న తిన్నాడు,
నాన్న ఏదో వదిలిపెట్టర్లే, అన్ని మింగేస్తాడు.
ఇప్పుడు అక్క పెట్టింది తిన్నా నేను కూడా. ఇంకా చాయ్ అయితే రెండు మూడు గంటలు రెస్ట్ దొరికింది.
తిని పడుకున్నా ఏంది మధ్యాహ్నం? ఇది ఉప్మా అయిపోయింది. టీ.
యా.
Thank you చెప్పవా?
ఇరవై
thank you అండి twenty K subscribers, thank you thank you thank you thank you thank you very much.
ఇరవై.
నేను అసలు అనుకోలేదు ఇంత దూరం వస్తానని. మీరందరూ అయితే సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. పేరు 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 అందరికైతే ధన్యవాదాలండి.
ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో మా అమ్మ కూడా చూడండి.
ఇంకా ఇక అసలు నేను చెప్పలేను నా హ్యాపీ అనేది అయితే. ఇంకా ముందుకు మీరు తీసుకెళ్లాలని మీ అందరికైతే నేను కోరుకుంటున్నాను.
సో ట్వంటీ కే కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
పేరు పేరున అండి. మీరందరూ ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి.
ఇంకా మధ్యాహ్నం అయితే దట్టంగా తిని పడుకొని ఇప్పుడు లేచిండ్రు. ఇంకా ఏం చేసుకోలేదు. ఇంకా ఈవినింగ్ మరి డిన్నర్ ఏం చేస్తారు ఏంటిది, కిచెన్ చూడండి ఎట్లుంది. సో ఇక్కడైతే ఇప్పుడే బట్టలు అయితే పిండి ఉండే, సో పైన పోయి ఆరబెట్టి వస్తారంట.
మళ్ళీ
సో మార్నింగ్ ఉతికిన అయితే తెచ్చుకున్నారు. ఏం చేసినావు, మీ పని అయిపోయిందా?
పని మొత్తం అయిపోయింది నాయన. ఇప్పుడే అంట్లు బట్టలు ఇల్లు అక్క ఊడ్చేసింది.
ఆ
ఇక వంట చేద్దాం అనేసి రెడీ అవుతున్నాం ఇద్దరు. అక్క కూడా వచ్చింది కిచెన్ లో.
ఆహాహా, ఏం చేస్తున్నావు మరి?
చపాతీ పప్పు, ఎర్రపప్పు పెసరపప్పు వేసి కొద్దిగా మంచిగా వెరైటీగా చేస్తున్నాం.
ఏం పప్పు? ఆహా, మరి వీడియో కూడా షేర్ చేయొచ్చు కదా.
అదే వీడియో కూడా షేర్ చేద్దామని మొత్తం రెడీ చేసుకుంటున్నా.
బ్లాగ్ లో చూపిస్తావా, సపరేట్ పెడతావా?
సపరేట్ పెడదాం ఒకసారి.
ఆ
అప్పుడప్పుడు చేస్తా కానీ నేనైతే ఇప్పుడు ఈ మధ్య చేస్తలేను. ఇవాళ అక్క చేయమంటే అయితే చేస్తున్నా
సో ఈ రోజు అయితే స్పెషల్లీ మా అక్క అయితే అడిగింది ఫ్రెండ్స్, ఈ పప్పు చేయి మమ్మీ, పెసరపప్పు ఎర్రపప్పు వేసి చేస్తావు కదా మంచిగా ఉంటది చపాతీలో తిందామంటే ఇంకా చేస్తుంది అమ్మ.
చేస్తున్నా ఇప్పుడే.
సో అది మీతో కూడా షేర్ చేస్తుందంట. సో ఆ వీడియో కూడా ఉంటది సపరేట్, అందులో చూసేయండి.
ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తామండి, చూడండి చాలా బాగుంటది. ఈజీగా సింపుల్ గా చేసుకోవచ్చు.
చపాతీలోకి సూపర్గా ఉంటది.
చపాతీలు మాత్రం బాగుంటది అసలు.
సో అందుకే అప్పుడప్పుడు చేస్తుంటది, కానీ ఈరోజు స్పెషల్లీ మా అక్క కావాలంటే అక్క కోసం చేస్తుంది. ఏం చేస్తున్నావు మీ?
ఏం లేదు నాయన, పప్పు పెట్టేసిన పొయ్యి మీద పెసరపప్పు ఎర్రపప్పు రెండు కలిపి పెట్టేసిన.
ఇదేంది?
ఇది చిన్న ఆయన ఫుడ్ వండేసిన, ఎందుకంటే ఆకలి అయిద్దేమో మరి.
ఆహాహా, మరి మనకేంది?
మనకు చపాతి ఇంకా పిండి నానబెట్టాలి, ఇంకా నానబెట్టలేదు. ఫస్ట్ అయితే పప్పు చేసేసి ఇంక పిండి నానబెడతా, కొద్దిగా రైస్ కూడా పెడతా.
సో ఇంకా చపాతి తినని వాళ్ళు రైస్
రైస్ ఒక గ్లాస్ రైస్ పెడితే ఇక నేనే తినను.
నువ్వేగా.
సో ఇక్కడైతే పప్పుది ఈ రెసిపీ, ఫుల్ రెసిపీ మనకి సపరేట్ వీడియో అనేది వస్తుంది.
ఫుల్ వస్తుంది. షేర్ చేస్తున్న ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటది. సూపర్ టేస్ట్, సింపుల్ గా కూడా అయిపోద్దండి.
ఏమైంది మామి, అయిపోయిందా పప్పు?
అయిపోయింది.
ఏదో ఒకసారి చూపిద్దామా?
చూపి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పు ఇంకా ఎర్ర కంది పప్పుతో అయితే పప్పు అయితే అదిరిపోయింది అసలు. ఇట్టనే ఏమంటారు గిన్నె లేచిపోయేటట్టుంది. ఇక్కడైతే ఇంకా మా అక్క హడావుడిగా ఎప్పుడెప్పుడు తినాలని అసలు పిండి కలుపురా స్వామి కలుపు, ఫోన్లు గీర్లు అన్ని పక్కన పెట్టి వచ్చింది. పప్పు అయిందా నేను చపాతీలు వేస్తా తినాలని.
అసలు ఎప్పుడే వేయాలి చపాతీలు, కానీ ఫోన్లు వచ్చినాయా మీకు?
ఆ ఫోన్లలో ఉండే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చపాతీలు అయితే చపాతీలు అయితే చేస్తున్నారండి. మా బాబు అయితే చేస్తున్నాడు. ఇక్కడ చూడండి, మా పాప అయితే కాలుస్తుందండి. ఇక పప్పు అయితే అయిపోయింది. ఇక చపాతీలు ఎప్పుడెప్పుడైతే తినాలని అయితే చూస్తున్నారు. ఏది చపాతీలు ఏది కాలి చూడండి, ఎప్పుడే చేస్తున్నారండి చపాతీలు అయితే.
ఇప్పుడే అవుతున్నాను.
ఇక ఈయనైతే ఎవరు చేస్తే ఈయనకు నచ్చదండి, రౌండ్ ఉండాలని అయితే మంచిగా చేసుకుంటాడు ఈయన. ఏం కనపడద్దు మొక్కలైనా ఏవైనా కానీ. ఇక్కడైతే చూడండి చపాతీ అయితే ఈయనకు అస్సలు ఏం వంకర టింకర పోకూడదు, మంచిగా రావాలి రౌండ్గా.
నువ్వు అంటే వస్తే రావు.
వస్తుందిలే. ఈమె చూడండి ఎట్లా కాల్చింది, ఈమె చూపిస్తుంది. ఇద్దరు పోటీ మీద చేస్తున్నారు, నేను రౌండ్ చేస్తే నువ్వు మంచిగా కాలుస్తావు అని ఇద్దరైతే చేసుకుంటున్నారు. ఇక చిన్న ఆయన అన్నం కోసం అయితే నిలబడ్డాడండి, ఆయన ఫుడ్ కూడా పెట్టాలి. పోయి
ఎప్పుడన్నా ఇట్లా రౌండ్ చేసినావు ఒకసారి ఛాలెంజ్ పెడదాం. ఏం చేస్తున్నావు మీ? ఇప్పుడే లేచినావా?
ఇప్పుడు లేచిన అందరు గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్.
ఈరోజు అయితే అమ్మ కంటే ముందు నేనే లేచిన ఫ్రెండ్స్. అందరికైతే గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నావు?
వంట తోముతున్నా, ఇప్పుడే స్టార్ట్ ఇక పని.
ఆహాహా, అక్క లేవలే.
ఎవరే పాపం మరి ఎందుకో మరి.
ఆయన చూడండి ఆడ ఫోన్ చూస్తుండు. లేస్తే ఫోన్, పడుకుంటే ఫోన్, తింటే ఫోన్,
ఎదిగేటప్పుడే స్నానం చేసేటప్పుడే ఉండదు ఆయన ఫోన్, అన్ని చోట్ల ఫోన్ కావాలి.
ఫోన్. సో నైట్ అయితే కొంచెం అమ్మకి ఏమంటారు నిద్ర పట్టలేదు కొంచెం, అందుకే లేట్ లేచిండ్రు.
అవును ఫ్రెండ్స్, అసలు ఎందుకో రాత్రి మొత్తం అసలు నిద్ర పట్టే రెండు అయింది నాకు నిద్ర పట్టేసరికి.
అది చిన్నగానే లేద్దాం అనుకున్నా, ఇక ఏముంది ఇక.
వండుకొని తినేదే కదా.
ఇక అదే మన ఊర్లో అయితే వాకిలు ఊడవాలి, నీళ్ళు చల్లాలి, అదంతా పనులు ఉంటాయి, పొద్దున లేవాలి. ఇక్కడ అదంతా ఏమి ఉండదు కదా,
వాకిల్ లేదు గీకిల్ లేదు.
ఏం లేదు ఇక అసలు. చుట్టూ సందులు కడగాలి, అది ఒక టెన్షన్ ఉండేది. ఇక్కడ ఏం లేదు, ఇక ఇంట్లో పని చేసుకొని అసలు మనకు బయట పొద్దు పోతుందా వస్తుందా తెలుస్తలేదు.
సో ఇక్కడైతే వంటలైతే కడిగేస్తున్నారు. కొంచెం కిచెన్ కూడా క్లీన్ చేసేస్తే ఆ తర్వాత మరి సండే స్పెషల్ ఏంటి, ఏం చేస్తారు అనేది చూద్దాం.
తెచ్చారుగా ప్యాకెట్,
ఆ బావ పొద్దున్నే పోయి తెచ్చిండంట,
ఏంటి మరి అది చూడలేదు.
చూడలే నేను కూడా.
అంటే ఇక్కడ క్లీన్ చేసి చూద్దామని.
సరే నువ్వు ఇక్కడ క్లీన్ చేసుకో, తర్వాత చూపిద్దాం.
సరే
ఏంది మమ్మీ క్లీన్ చేసేసినావా కిచెను?
మొత్తం చేసినా అంట్లన్నీ తోమేసిన,
ఆ కడిగేసినావా అంట్లు?
కడిగేసిన. చెత్త మొత్తం తీయాలి, ఇంకా తీయలేదు, తీస్తా ఇంకా మొత్తం.
ఆ మరి ఏంది ఈరోజు సండే స్పెషల్ ఏంది?
ఇక సండే స్పెషల్ ఏంటనేది అయితే నెక్స్ట్ బ్లాగ్ లో అయితే చూపిద్దాము. బ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేద్దాం.
ఆ సో ఈ బ్లాగ్ ఇక్కడనే ఏం చేస్తున్నావా?
ఎండ్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ మనం సండే బ్లాగ్ ఏమేమి చేసుకుంటాం అనేది అయితే అన్ని చూపిద్దాం మనం నెక్స్ట్ బ్లాగ్ లో.
ఆ సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే అంట్లు అయితే కడిగేసుకున్నారు. ఇంకా సండే స్పెషల్ వంటలు అయితే స్టార్ట్ చేసేసారు. మరి ఏం చేస్తున్నారు ఏంటి అనేది అయితే నెక్స్ట్ బ్లాగ్ లో అయితే చూపిస్తారంట. సో ఈ బ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.
సో మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. నెక్స్ట్ బ్లాగ్ లో మళ్ళీ కలుద్దాం. Bye friend.
Bye అండి.